చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది పట్టు శారీ. నవరాత్రి పెట్టుబడులకు గాను, ఎవరికైనా పెట్టాలన్నా కట్టుకోవాలన్నా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా గ్రాండ్గా ఉండే పట్టు శారీస్ అండి. అలాగే వన్ మోర్ పట్టు శారీ అండి. గోల్డ్ టిష్యూ పట్టు. బయట టిష్యూ అంటే చాలా రేట్ ఉందండి. మనం ఇచ్చే ప్రైస్ వింటే అవాక్ అవుతారు, అంత బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తాం. టిష్యూ అంటేనే బయట 2000 అలా ఉందండి, 1500 అబోవ్ అయినా ఉంది. హోల్సేల్ అయినా కనీసం 1000 పైన అయినా ఉంది. బట్ నేను ఇచ్చే ఆఫర్ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. లెహెంగా పర్పస్ కానీ సూపర్గా ఉంటాయండి ఈ పట్టు శారీస్. పిల్లలు, బుడ్డి బుడ్డి పిల్లలకు లెహెంగాస్ కుట్టియడానికి, లాంగ్ ఫ్రాక్స్కి బడ్జెట్ ఫ్రెండ్లో గ్రాండ్గా ఉంటాయండి. ఈ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. అలాగే పళ్ళు లాంగ్ పల్లె వచ్చిందండి, చాలా పెద్ద పల్లె వచ్చింది. ఇదిగోండి పళ్ళు, ఇది పళ్ళు. అలాగే బ్లౌజ్ మొత్తం ఇదంతా ప్రింటెడ్ కాదండి, వీవింగ్. వీవింగ్ ఇది. మీకు వీవింగ్ కూడా నేను కనిపించేది చూపిస్తాను. ఇదిగోండి వీవింగ్ మొత్తం, నీళ్ళు పోవడం అలాంటివి ఏమి ఉండదండి. చాలా బాగుంటుంది, కంఫర్ట్గా కూడా ఉంటుంది కట్టుకున్నా కూడా.
850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. చూడండి, చాలా బాగుంటుంది క్లాత్ కూడా. అలాగే ఫ్యాన్సీ పట్టులో వన్ మోర్ అండి. చాలా బాగుంటుంది ఈ కలర్, బ్లూ కాంబినేషన్కి రత్నావళి కలర్ కాంబినేషన్తో వచ్చేసింది. మీనా బుటీస్ అండి. ప్రతి ఒక్క చోట మీనా వీవింగ్ చూడండి, మల్టీ కలర్ మీనా. saree చాలా బాగా సాఫ్ట్గా ఉంటుందండి. చీర మొత్తం ఇలానే రన్ అయిపోతుంది.